హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ప్రధాన కేంద్రం మంగళగిరి వారి విజ్ఞప్తి. పూజ్య గురుదేవులు శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ గారి ఆశీస్సులతో మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వివిధ కేంద్రాల్లో యోగ శిక్షణ శిబిరాలను మేము నిర్వహిస్తూ ఉన్నాం. ప్రస్తుతము పెదవడ్లపూడి గ్రామమునందు జడ్పీ హై స్కూల్లో పదకొండవ యోగ శిక్షణ శిబిరాన్ని శ్రీమతి కీర్తి యోగి మాతాజీ గారు నిర్వహిస్తూ ఉన్నారు. పెదవడ్లపూడి గ్రామంలోనే పూర్వ యోగ సాధకులు నాగార్జున హై స్కూల్ నందు నిత్య సాధన కొనసాగిస్తూ ఉన్నారు. మంగళగిరి పట్టణములో తెనాలి రోడ్డు నందు వేంచేసి ఉన్న శ్రీ మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపమునందు శ్రీ యథాశక్తి యోగి గురూజీ నూట తొంభై రెండవ యోగ శిక్షణ శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కళ్యాణ మండపంలోనే పూర్వయోగ సాధకులు నిత్య సాధనను కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే మంగళగిరి నుండి నిడమర్రు వెళ్ళేటువంటి నిడమర్రు రోడ్డు నందు వేంచేసి ఉన్న మార్కెట్ యార్డ్ ప్రాంగణమునందు శ్రీమతి మందార యోగి గారు నిత్య సాధనను కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే తాడేపల్లి మండలంలో కొలనుకొండ గ్రామమునందు శ్రీ లోకనాథ యోగి గురూజీ గారు బిఎంఆర్ హ్యాబిటేట్ అపార్ట్మెంట్ నందు నూట తొంభై మూడవ యోగ శిక్షణ శిబిరాన్ని కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ఈ విధముగా ఉచిత యోగ శిక్షణ శిబిరాలను మేము అందిస్తూ ఉన్నాము. యోగాభిలాషులు, ఆరోగ్యాభిలాషులు మమ్మలను సంప్రదించి మీ మీ ప్రాంతాల్లో యోగ శిక్షణ శిబిరాలు పెట్టించుకొని ఆరోగ్యవంతులు అవుతారని, యోగ సాధన ద్వారా ఆరోగ్యం ఆనందం లభిస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. మమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్లు eight nine eight five triple one eight double seven, nine three nine zero eight seven two seven double two. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.